Hi, welcome to my channel. నేను మీ తెలంగాణ అమ్మాయి. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే మంచిగానే ఉన్నాం. ఈరోజు వీడియో వచ్చేసి నేను మామిడి తాండ అయితే చేస్తున్నా. ఇప్పుడు మామిడి పండ్ల ఫుల్ సీజన్ కదా, సో మా ఇంట్లో కూడా ఫుల్గా ఉన్నాయి మామిడి పండ్లు. ఏం చేయాలా ఏం చేయాలంటే రోజు ఒక వెరైటీ చేసుకొని తినొచ్చు అన్నట్టు యూట్యూబ్లో సెర్చ్ చేసిన అనమాట. మామిడి తాండ నాకు చేయడం రాదు, సెర్చ్ చేసి నేను చేసిన, కానీ చాలా బాగా వచ్చింది. ఎట్లా చేయాలా ఏందనేది వీడియోని లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? ఇక్కడైతే నేను ముందు 4 మామిడి పండ్లు తీసుకొని పైన తొక్కంతా తీసేసి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసిన అనమాట. ఇక్కడ మామిడి పండు కోస్తుంటే నా నోట్లో అయితే నీళ్ళు అట్లా వస్తున్నాయి. మీలో ఎంతమందికి మామిడి పండ్లు ఇష్టం అనేది కామెంట్ చేయరు. ఇక మామిడి పండ్లను అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసిన. ఇక్కడ నేను కట్ చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ మిక్సీలో వేసుకొని మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో వచ్చేసి నేను ఒక 4 లేకపోతే 5 యాలకులన్నీ వేసుకోవాలి, లేదా యాలకుల పౌడర్ అన్న ఉంటే అదైనా వేసుకోండి. ఇక్కడ మామిడి పండ్లు నేను తీసుకుని అయితే చాలా తీయగా ఉన్నాయి, అందుకే నేను ఒక 3 చెంచాల వరకు చక్కెర వేసిన. మీరు కొంచెం చక్కెర ఎక్కువ తింటే కొంచెం ఎక్కువనే వేసుకోండి. వేసుకున్నాక దీన్ని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇట్లా మిక్సీ పట్టేసుకున్నాక ఒకసారి దీన్ని కలిపేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. పెట్టుకున్నాక మనం ముందుగా మిక్సీ పట్టిందంతా అందులో వేసుకొని ఒక 5 నిమిషాల వరకు దీన్ని మంటని సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలన్నమాట.
ఇప్పుడు మంటను సిమ్లో పెట్టి దీన్ని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. ఈలోపు ఒక 2 ప్లేట్లు తీసుకొని ఆ ప్లేట్లలో కొంచెం నెయ్యి వేసుకొని ప్లేట్ మొత్తం రుద్దుకోవాలన్నమాట. ఈ మామిడి తాండ అనేది ప్లేట్లన్నీ వేస్తాం కదా, ఎండిన తర్వాత తీయడానికి ఈజీగా ఉంటుంది. ఇట్లా రుద్దుకున్నాక ఇప్పుడు మామిడి తాండ ఉడికింది కదా, దాన్ని ఒక చెంచా తీసుకొని ప్లేట్లలోనే వేసుకొని ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. చెంచాతోనే అస్సలు ఇట్లా అనొద్దు, చేతితోనే ఇట్లా అనుకొని 2 ప్లేట్లకు వేసుకున్న తర్వాత దీన్ని ఒక 2 రోజుల వరకు ఎండకు పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత 2 రోజుల తర్వాత దీన్ని కిందికి తీసుకొచ్చుకొని చాకుతోని ఇట్లా సైడ్లన్నీ తీయాలన్నమాట. తీసి ఒకటేసారి లేపేస్తే ఈజీగా వచ్చేస్తుంది. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, 2 రోజులు పెట్టేసరికి ఇది బాగా డ్రై అయిపోయింది. మీరు ఒకటే రోజు పెట్టేసేయండి, రెడీ అయిపోతుంది. ఇంకా దీన్ని మంచిగా రోల్ లాగా చేసి ఇచ్చిన అనమాట పిల్లలకి. మీరు ఇట్లా రోల్ లాగా అయినా చేసుకోవచ్చు, లేదా ఇట్లా చిన్న చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది. కంపల్సరీ మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లా వచ్చింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye.